మొక్కలు బలహీనపడుతున్నాయా? పురుగుల వల్ల పంట నష్టపోతుందా? జైహో Navarathna మొక్కలలో రోగనిరోధక శక్తిని పెంచి పురుగులను సమూలంగా నివారిస్తుంది. వరి, గోధుమ, మొక్కజొన్న, పసుపు మరియు చెరకు పంటలకు పూర్తి రక్షణ. పంటకు బలం, రైతుకు లాభం జైహో నవరత్నతోనే సాధ్యం.
మనం ఏదన్నా జయహో కిసాన్ కంపెనీ యొక్క Navarathna గ్రాన్యువల్స్ అనేటివి గత అంటే ఒక వారం రోజుల క్రితం ఏంటంటే మనం ఇక్కడ దుసాపురం గ్రామం లోపల రైతు ఎల్లయ్య గారి పొలం లోపల ఇది వేయించడం జరిగింది. ఈ Navarathna గ్రాన్యువల్స్ అనేవి మొక్కజొన్న పైన వాటి ప్రభావం ఏ విధంగా ఉందో అనేది మనము రైతు ఎల్లయ్య గారి ద్వారా తెలుసుకుందాము. ఓకే అన్న నమస్తే, మీ పేరేం పేరు?
నమస్తే, నా పేరు బైతి ఎల్లయ్య, దుస్సాపూర్,
ఏ ఊరేం ఏ ఊరు? అమ్మ మీ డిస్ట్రిక్ట్ సిద్దిపేట. ఓకే అన్న, మనం ఒక వారం క్రితం ఈ Navarathna గ్రాన్యువల్స్ అనేది మీ మొక్కజొన్న లోపల వేయించడం జరిగింది.
సిద్దిపేట మండలం. అవును.
ఈ Navarathna గ్రాన్యువల్స్ అనేవి మొక్కజొన్న లోపల ఏ విధంగా పనిచేసినాయి అనేది ఒకసారి మీ ద్వారా చెప్పండి. మీరు ఎట్లా పనిచేసి ఏమైంది?
ఆ మా ధర అంటే ఒక ఇరవై రోజుల దిశకి వేసినాం ఈ నవ జై కిషన్ జై Navarathna.
Navarathna గ్రాన్యువల్స్. అవును, అప్పుడు చిన్నగా ఉండే మొక్కజొన్న ఇంత లేదు.
చిన్నగా ఉండే
అంటే మనం వేసి జస్ట్ పది రోజులు అవుతుంది వాళ్ళకి, ముప్పై ఒకటి తారీఖు వేసినాం మనం, అంటే ఒక పది పదకొండు రోజులు అవుతుంది అంతే.
అంతే, పది పదకొండు రోజులు అవుతుంది.
ఆ రోజుకి ఈ రోజు హైట్ మాత్రం చూసుకుంటే మనము ఆ రోజు మనం ఇంత హైట్ ఉండే, చిన్నగా ఉండే చిన్నగా ఉండే మనం ఇక ఈ పది రోజుల లోపల ఇంత అయిపోయింది హైట్, ఇంత హైట్ వచ్చింది.
చిన్నగా ఉండే అమ్మ, చిన్నగా ఉండే హైట్, ఇంత హైట్ పెరిగింది.
ఓకే అన్న, ఇంకా
హైట్ వచ్చింది, పచ్చదనం వచ్చింది, రిజల్ట్ బాగానే ఉంది. పురుగు కంప్లీట్గా ఏం లేకుండా పోయింది, మంచిగా పోయింది.
పురుగు మాత్రం పోయింది. ప్రతి దానికి కూడా ఇటు ఆకులు వస్తున్నాయి, మంచి కొత్త ఆకులు కూడా వస్తున్నాయి, ప్రతి దానికి కూడా వస్తుంది.
కొత్త ఆకులు వస్తున్నాయి ఫ్రెష్.
పురుగు మాత్రం ఏం లేదు కానీ మీరు చూసినప్పటికెళ్ళి మీరు ఏ దానికి వేసినా చూసుకుంటే మాత్రం హైట్ కూడా తక్కువ ఉంది, అటు సైడ్ హైట్ కూడా ఎక్కువ ఉన్నది, హైట్ ఎక్కువ ఉన్నది, పచ్చగా వచ్చింది.
మళ్ళీ పురుగు కూడా ఏం లేదు ఇప్పటికి. దాని దీనికి కొంచెం కొంచెం దాని దీనికి రిజల్ట్ వేరుంది.
రిజల్ట్ వేరుంది. అక్కడ ఎక్కువ పురుగు ఉన్నది, సైడ్ పురుగు మాత్రం లేదు, కంప్లీట్గా ఏం లేదు, పురుగు మాత్రం లేదన్న.
పురుగు లేదు, పురుగు లేదు, కంప్లీట్గా అయింది.
ఓకే ఓకే అన్న, thank you. So అన్న, మనం ఈ చివర Navarathna గ్రాన్యువల్స్ అనేది చూసినట్టయితే ప్రతి దానికి కొత్త ఆకులు కూడా రావడం జరుగుతుంది. పురుగు మాత్రం మనం మొయ్యి లోపల వేయించడం ద్వారా ప్రతి దానికి దేనికి కూడా పురుగు మాత్రం లేకుండా పోయింది. ప్రతి దానికి చూసినట్టయితే హైట్ కూడా కనీసం ఏంటంటే ఒక రెండు ఐదు ఆరు ఇంచుల వరకు హైట్ కూడా పెరిగింది మనకు.
పెరిగింది పెరిగింది హైట్ మంచిగా పెరిగింది.
Okay, thank you.